హాయ్ అండి, ఈరోజు ఫోర్ ఆర్డర్స్ అయితే ఉన్నాయి. ఇవన్నీ చేసేసరికి ఎంత టైం అయిందో తెలుసా? లాస్ట్లో చెప్తాను. ఫ్రెండ్షిప్ డే కోసం మనకి చాక్లెట్స్ అయితే ఆర్డర్ అయితే వచ్చాయి. ఫ్రెండ్షిప్ డే చాక్లెట్, అలాగే బర్త్డే చాక్లెట్ చేశాను. ఇంకొకరు స్పెషల్గా కస్టమైజ్ చేసుకున్నారనమాట. కేక్ మీద డెకరేషన్ కోసం ఫ్లవర్స్ ఎక్కడ వెతికినా దొరకలేదంట వాళ్ళకి, అందుకే నేనే చేసి ఇచ్చాను. ఇక్కడ నాలుగు రకాల కలర్స్ అయితే చేశాను. వైట్ కలర్, అలాగే yellow colour, pink colour, red colour చేశాను. లీవ్స్ చిన్న చిన్నవి గ్రీన్ కలర్ అయితే చేశాను. వాళ్ళకి కేక్ మీద డెకరేషన్కి అట్రాక్టివ్గా ఉండడానికి ఫ్లవర్స్ అయితే అడిగారు. వాళ్ళకి నచ్చినట్లు నేను చేసిచ్చాను. చాలా సాటిస్ఫై అయ్యారు. మీకు నచ్చినట్లు చాక్లెట్ డిజైన్స్ కానీ ఫ్లవర్స్ కానీ కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి మెసేజ్ అయితే చేసేయండి. అలాగే నైట్ టైం చూడండి ఎంత అయిందో, ట్వెల్వ్ థర్టీ అయింది. ఎంత టైం అయినా మనకి అస్సలు అలసట అనిపించదు, ఎందుకంటే ఇది మనకి ఇష్టమైన వర్క్ కాబట్టి. Thanks for watching.